అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Railway Koduru శాసనసభ్యుడు, janasena పార్టీ నాయకుడు అరవ శ్రీధర్ మీద వస్తున్నటువంటి లైంగిక ఏదింపులకు సంబంధించినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, అలానే సామాజిక మాధ్యమాల్లో గడిచిన రెండు రోజులుగా ఆయనకు సంబంధించినటువంటి న్యూడ్ వీడియో కాల్స్ కూడా వైరల్గా మారాయి. ఈ అంశం గడిచిన రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా andhra pradesh రాష్ట్రంలో రాజకీయ దుమారాన్ని సృష్టిస్తూ ఉన్నది. ఈ అంశం మీద సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారంటే దీని యొక్క ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యత ఎంత సంతరించుకున్నదనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈ అంశాన్ని కేంద్ర బిందువుగా చేసుకుని వైఎస్ఆర్ congress party కూటమి పార్టీల మీద ఆరోపణలు చేయడం, అలానే కూటమి పార్టీలు వైఎస్ఆర్ congress party మీద ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అయితే ఈ పూర్తి ఉదాంతంలో ఎవరైతే ఈ ప్రభుత్వ ఉద్యోగి వీణా గారు, రైల్వే కోడూరు శాసనసభ్యుడు అరవ శ్రీధర్ మధ్య జరిగినటువంటి ఈ యొక్క వ్యవహారానికి సంబంధించి వాస్తవ వాస్తవాలు కావచ్చు, లేకపోతే ప్రతి వ్యక్తికి ప్రతి పౌరుడికి వస్తున్నటువంటి అనుమానాల గురించి ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఈ కాన్వర్జేషన్కి సంబంధించినటువంటి ప్రధానంగా ప్రారంభమైనది వీణా గారి దగ్గర. ఆమె ఏదైతే ఈ అరవ శ్రీధర్ గారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఫేస్బుక్లో శుభాకాంక్షలు తెలిపేటువంటి క్రమంలో మూడు గంటల తర్వాత అరవ శ్రీధర్ గారు తనకి రిప్లై ఇవ్వడం, ఆ పరిచయం కాస్త మరో కోణానికి దారి తీయడం అనేది ఆమె ప్రధానంగా చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో శాసనసభ్యులే వారి యొక్క ఫేస్బుక్ అకౌంట్లను, సోషల్ మీడియా హ్యాండిల్స్ని మెయింటైన్ చేస్తున్నారా అనేది ఇక్కడ ప్రధానంగా ఉత్పన్నమయ్యేటువంటి క్వశ్చన్. ఈ పూర్తి ఉదాంతానికి సంబంధించి కొంత లోతుగా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, వీరి ఇరువురి మధ్య కూడా జరిగినటువంటి అంశం ఏదైతే ఉన్నదో అది వాస్తవం అయి ఉండొచ్చు, వాస్తవం కాకపోయి ఉండొచ్చు. అలానే ఈరోజు వైరల్గా మారినటువంటి వీడియోలు చూస్తూ ఉంటే కొంత వాస్తవంగానే కనిపిస్తున్నప్పటికీ మారినటువంటి డిజిటల్ ప్రపంచంలో, మారినటువంటి డిజిటల్ యుగంలో దేనినైనా ఏ వీడియోనైనా తయారు చేయడం అనేది అసాధ్యం కాదనేది కూడా వాస్తవం. అరవ శ్రీధర్ గారు వీణా గారిని లైంగికంగా వేధింపులకు గురి చేశారా, లేక వీరి ఇరువురు కూడా మ్యూచువల్ కన్సర్న్తోనే విధంగా ముందుకు వెళ్ళారా అనేది విధంగా మనం ఆలోచిస్తే, ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నిటినీ, అక్కడున్నటువంటి ఆధారాలన్నిటినీ పరిశీలిస్తే, అలానే వీణా గారికి సంబంధించినటువంటి మీడియా సమావేశాలకు సంబంధించినటువంటి బయట్లను కూడా పరిశీలిస్తే ఇది పూర్తిగా ఇరువురి కన్సర్న్తోనే జరిగిందనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈ పూర్తి ఉదాంతంలో అరవ శ్రీధర్ గారిది ఎంతైతే తప్పిదం ఉన్నదో వీణా గారిది కూడా అదే సమపాళల్లోనే తప్పిదం ఉన్నది. If in case మీరు శుభాకాంక్షలు తెలిపేటువంటి క్రమంలో వారు తప్పుడు విధానంలో ఒక తప్పుడు వక్రబుద్ధితో, తప్పుడు ఆలోచనతో రిప్లై ఇచ్చి మిమ్మల్ని వేధింపులకు గురి చేసి ఉండుంటే మీరు ఎందుకు దాన్ని మొదటిలోనే తుంచివేయలేకపోయారు? మొదట్లోనే దాన్ని ఎందుకు నిలుపుదల చేయలేకపోయారు? అలానే ఈమె చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణల్లో పలుమార్లు తన మీద లైంగికంగా వేధింపులు గురి చేశారు, ఐదు సార్లు తాను అబార్షన్ చేయించుకున్నాననే విధంగా ఒక ప్రధానమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మహిళ యొక్క కన్సర్న్ లేకుండా ఏదో ఒకర ఒక్కసారో రెండు సార్లు మూడు సార్లు శారీరకంగా కలిసినంత మాత్రాన ఈరోజు ప్రెగ్నెన్సీ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? అలానే ఆమె చెప్తున్నట్లు ఒకటిన్నర సంవత్సర కాలంలో ఐదు సార్లు ప్రెగ్నెన్సీ వచ్చేటువంటి అవకాశం ఉంటుందా? ఆ వస్తే ఐదు సార్లు ప్రెగ్నెన్సీని తొలగిస్తే దాని వెనుక ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఏ స్థాయిలో ఉంటాయనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి గర్భం దాల్చే స్థాయికి వీరి ఇరువురి మధ్య రిలేషన్ కొనసాగిందంటే మరి మ్యూచువల్ కన్సర్న్తోనే కొనసాగిందనేది మనమందరం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే నీకు ఇష్టం లేనప్పుడు మరి అదే మొదటిలోనే నువ్వు తిరస్కరించి కొంత ఫోర్స్ను వినియోగించి ఉండుంటే ఈరోజు ఈ స్థాయికి వచ్చి ఉండేది కాదు కదా. ఈరోజు నీకు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా నీకంటూ ఒక భర్త, నీకంటూ పిల్లలు ఉన్నారు, మరి వారి గురించి ఆలోచించాల్సింది నువ్వు కూడా ఆలోచించాలి కదా. అలానే అరవ శ్రీధర్ గారు కూడా చాలా బాధ్యతారాహిత్యంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ పదవిలో ఉండి, ఒక శాసనసభ్యుడిగా ఉండి, ప్రభుత్వ విప్పుగా ఉండి ఇలాంటి చిల్లరి కార్యక్రమాలకు పాల్పడడం అనేది సబబు కాదు. ఆయన చేసినటువంటి పని కూడా చాలా హేయతి హేయమైనటువంటి పని. ఇక్కడ ఈ పూర్తి ఉదాంతంలో ఇద్దరి తప్పిదం అనేది చాలా సమపాళలో కనబడతా ఉన్నది. అలానే వీణా గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి తరుణంలో శ్రీధర్ గారు I love you పెడితే నేను కూడా I love you పెట్టానని ఆమె చాలా బాహాటంగా ప్రకటిస్తూ ఉన్నది. మరి నీకు ఇష్టం లేనప్పుడు, నీకు ఆయన లైంగిక ఏదింపులకు గురి చేస్తున్నారని నిన్ను ఆరోపణలు గుప్పిస్తున్నప్పుడు ఆయన I love you అని మెసేజ్ పెడితే మీరు కూడా తిరిగి I love you అని పెట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది? నిజంగా ఈరోజు ఉన్నటువంటి ఈ డిజిటల్ ప్రపంచంలో, ఈ సాంకేతిక యుగంలో ఎవరితో ఎవరైనా భయపడతా ఉన్నారా అంటే అది కొంత సందేహించాల్సినటువంటి అంశం. మరి ఆనాడు భయపడినటువంటి మీరు ఈరోజు ఎందుకు భయపడలేడం లేదు? అదే శ్రీధర్ గారు మిమ్మల్ని భయపెడతా ఉన్నారు కదా, ఈ అంశాన్ని ఎక్కడైనా చర్చకు తీసుకొస్తే నిన్ను చంపేస్తాను, మరొక విధంగా మరొక విధంగా భయభ్రాంతులకు గురి చేశారని మీరు తెలియజేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఎందుకు భయపడడం లేదు? ఈ పూర్తి ఉదాంతం చూస్తే దీంట్లో ఒక రాజకీయ కుట్ర కోణం కావచ్చు, లేకపోతే వ్యక్తిగత లబ్ధి కోసం వీణా గారు పన్నినటువంటి కుట్ర కావచ్చు. అలానే ఈ ట్రాప్లో అరవ శ్రీధర్ గారు పడ్డారా, లేకపోతే వ్యామోహంతో పడ్డారా, లేకపోతే వీణా గారి మీద ఇష్టంతో పడ్డారా అనేది మరొక కోణం కూడా దీంట్లో చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ పూర్తి ఉదాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇరువురి తప్పిదం అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది.
అలానే వీణా గారు కూడా ఏదో ఉద్దేశపూర్వకంగానే ఈ పూర్తి వ్యవహారాన్ని నడిపిస్తున్నట్లు కనిపిస్తూ ఉన్నది. ఆ రోజు ఇష్టపడి అన్ని కార్యక్రమాలను చేసి అన్ని విధాలుగా ఆనందాలను పొంది అన్ని విధాలుగా లబ్ధిని చేకూర్చుకుని ఈరోజు పాతి కోట్ల రూపాయలను డిమాండ్ చేశారు. ఆ పాతి కోట్ల రూపాయలను మీరు డిమాండ్ చేశారా అని పాత్రికేయ మిత్రులు అడిగేటువంటి ప్రయత్నంలో ఆ ఆడియో నాది అయ్యి ఉండదు అనే ఒక సందేహాన్ని వెలిబుచ్చిందే తప్ప ఆ ఆడియో నాది కాదనేది చాలా స్పష్టంగా తెలియజేయడంలో కూడా వీణా గారు వెనకడుగు వేశారు. అంటే ఈ వ్యవహారంలో వీణా గారు ఏదో ఒక లబ్ధి చేకూర్చుకోవాలి, నిజంగానే ఇరవై ఐదు కోట్ల రూపాయలను డబ్బులను డిమాండ్ చేశారా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. వీరిరువురు కూడా ఇష్టపూర్వకంగానే ఇద్దరు మ్యూచువల్ కన్సర్న్తోనే ఇదంతా జరిగిందనేది అయితే నా వ్యక్తిగత అభిప్రాయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ఈ వ్యవహారాలు అనేవి సర్వసాధారణమైపోయాయి. వీటికి పెద్దగా ప్రాధాన్యత సంతరించుకునేటువంటి అంశం ఏమీ లేదు. ఎందుకంటే భర్తలను చంపుతున్నటువంటి భార్యలు ఉన్నారు, భార్యలను చంపుతున్నటువంటి భర్తలు ఉన్నారు, అలానే పిల్లలను కడతీరుస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. అక్రమ సంబంధాలు కావచ్చు, డబ్బు వ్యామోహం కావచ్చు, శారీరక ఆనందాల కోసం తప్పుడు మార్గంలో పయనిస్తున్నటువంటి స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. కానీ వీటన్నిటికీ భిన్నంగా ఈ అంశం ప్రధానంగా ప్రాధాన్యత ఎందుకు సంతరించుకున్నదంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక శాసనసభ్యుడు, అలానే ఒక అధికార పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యుడు, ఒక ప్రభుత్వ విప్పు ఇలాంటి దిక్కుమాలిన వ్యవహారానికి పాల్పడ్డారంటే ఆ అంశం కూడా రాజకీయంగా రంగు పులుముకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అలానే ఈ అంశానికి సంబంధించి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలానే ప్రస్తుత పులివెందుల శాసనసభ్యుడు, వైఎస్ఆర్ congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మీడియా సమావేశంలో ఏం మాట్లాడారో మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. తర్వాత ఆ అంశం మీద కూడా నేను స్పందిస్తాను.
కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, అదే మనిషేనా అసలు, ఇది ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు. అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేపు చేసి, హెరాస్ చేసి, స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయట పెట్టింది.
ఒక ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నాయకుడిగా, ఈరోజు అధికారం కోల్పోయినటువంటి పార్టీకి చెందినటువంటి నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశంలో స్పందించడంలో పెద్ద తప్పిదం ఏమీ లేదు. కానీ ఇదే విధంగా తన ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కార్యకలాపాల మీద, ఇలాంటి వ్యవహారాల మీద ఇదే తరహాలో ఆ రోజు స్పందించి ఉండుంటే ఈరోజు ప్రజలు స్వాగతించేటువంటి అవకాశం ఉండుండేది. ఆనాడు హిందూపురం పార్లమెంట్ సభ్యుడైనటువంటి గోరంట్ల మాధవ్ గారికి సంబంధించినటువంటి న్యూడ్ వీడియో కాల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? అలానే అంబటి రాంబాబు గారికి సంబంధించినటువంటి గ గంట అరగంట వ్యవహారంలో ఎందుకు స్పందించలేదు? అలానే అనేక మంది అమాయకులను బలిగొన్నటువంటి వారి శాసనసభ్యులు, వారి యొక్క ఎమ్మెల్సీల వ్యవహారంలో ఆనాడు మరి వీరు ఎమ్మెల్యేలేనా వీరికి నేను ఎలా టికెట్ ఇచ్చాను, వీళ్ళనైనా నేను గెలుపొందించానని ఆ రోజు కూడా ఇదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి ఉండుంటే ఈరోజు రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలను స్వాగతించేటువంటి అవకాశం ఉండుండేది. కానీ వారు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారమా అనేటువంటి తరహాలో ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నటువంటి ఒక విధంగా మాట్లాడి అధికారం కోల్పోయిన తర్వాత మరొక విధంగా మాట్లాడడం, మీ నాయకులు చేస్తేమో అది పత్తిత్తు పని, ఇతరులు చేస్తేనేమో అది వ్యభిచారం అయిపోతుంది. ఇదెక్కడి ద్వంద్వ వైఖరి జగన్మోహన్ రెడ్డి గారు? ఇలా మీరు కూడా మీ ద్వంద్వ వైఖరిని మార్చుకోండి. ఈరోజు అరవ శ్రీధర్ గారికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరు స్వాగతించడం లేదు, దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బాధిత మహిళ ఈరోజు నేను బాధితురాలుగా అని పేర్కొంటున్నటువంటి వీణా గారి పక్షాన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వారి గళాన్ని వినిపిస్తా ఉన్నారు. ఈ పూర్తి వ్యవహారంలో తప్పు ఎవరిది, ఒప్పు ఎవరిది అనేది తేల్చాల్సింది మీరో నేనో కాదు. ఈరోజు న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు ఈ పూర్తి ఉదాంతం మీద విచారణ చేపట్టి అరవ శ్రీధర్ గారిది తప్పు ఉన్నదా, లేకపోతే వీణా గారిది తప్పు ఉన్నదా, లేకపోతే వీరిద్దరి మ్యూచువల్ కన్సర్న్తోనే ఇదంతా పూర్తిగా జరిగిందా అనేటువంటిది తేల్చాల్సింది న్యాయస్థానాలు. ఇప్పుడున్నటువంటి సమాచారం, ఇప్పుడున్నటువంటి పూర్తి అంశాన్ని పరిశీలిస్తే మాత్రం ఈ పూర్తి వ్యవహారంలో ఇరువురి కూడా ఇరువురి తప్పిదం కూడా సమపాళలో ఉన్నది. తప్పుడు మార్గంలో అడుగులను వేసి అనాలోచితంగా ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే పదవిలో ఉన్నటువంటి అరవ శ్రీధర్ గారు కావచ్చు, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి తను తప్పుడు ఆలోచనతో ఏదో ఒక లబ్ధి చేకూర్చుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో తప్పుడు అడుగులు వేసినటువంటి వీణా గారిది ఉన్నది. ఈ అంశంలో పూర్తిగా ఇద్దరి తప్పిదం అనేది అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఈ అంశాన్ని ఏదో భూతద్దంలో చూపించి వారి ఇరువురి మధ్య జరిగినటువంటి వ్యవహారం తప్ప ఒప్ప అని తేల్చాల్సింది న్యాయస్థానాలు. కాబట్టి న్యాయస్థానాలు చూసుకుంటాయి. దీంట్లో పూర్తిగా ఇరువురిది తప్పు ఉన్నది. చర్యలు చేపట్టవలసి వస్తే ఇరువురి మీద కూడా ఈరోజు ప్రభుత్వం చర్య చేపడతా ఉంది. జనసేన పార్టీ కూడా ఇప్పటికే అరవ శ్రీధర్ గారిని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని, అలానే ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణల మీద విచారణ జరపడానికి ముగ్గురు సభ్యులతో కూడినటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఏదైనా ఈ అంశంలో అరవ శ్రీధర్ గారిదే పూర్తి స్థాయి తప్పిదమని తేలితే ఆయన మీద రాబోయేటువంటి రోజుల్లో పార్టీ పరమైనటువంటి క్రమశిక్షణ చర్యలను కూడా జనసేన పార్టీ తప్పకుండా చేపడుతుందనేది అయితే అర్థమవుతుంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఆదిమూలం గారి మీద ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ఆదిమూలం గారిని పార్టీ నుంచి తొలగించినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మరి ఈ అంశంలో పూర్తి స్థాయి విచారణ చేపట్టిన తర్వాత ఎవరిది తప్పు, ఎవరిది కుట్రకోణం ఉన్నది, దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉన్నదా, లేకపోతే రాజకీయ లబ్ధి ఉన్నదా, లేకపోతే కావాలనే ఈ యొక్క వీడియోలను సృష్టించారా, దీంట్లో ఏఐ పాత్ర ఉన్నదా, లేకపోతే మరేదైనా రాజకీయ లబ్ధి చేకూర్చుకోవడం కోసం ఇదంతా కుట్ర పన్నారా అనేది కూడా లోతైన విచారణ జరిపిన తర్వాతే మనకు వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పూర్తి స్థాయి వ్యవహారం చూస్తూ ఉంటే ఇరువురిది తప్పిదం ఉన్నది. ఇరువురు కూడా వారి యొక్క స్వప్రయోజనాల కోసం ఈ యొక్క కార్యకలాపాలకు ఒడిగట్టినట్లయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. వీణా గారికి సంబంధించినటువంటి అసంబద్ధమైనటువంటి అసంపూర్ణమైనటువంటి అబద్ధాలు కూడా మీడియా సమావేశంలో చాలా బాహాటంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక బాధిత మహిళ తాను బాధించబడ్డాను, తాను వేధింపులకు గురయ్యాను, తాను తాను ఇబ్బందులకు గురయ్యారనేటువంటి కొంచెం కూడా ఆమె ఫేస్లో కావచ్చు, ఆమె యొక్క మాట్లాడే తీరులో బాధ కనబడడం లేదు. చాలా బాహాటంగా, చాలా హుందాగా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఏదో ఘనకార్యమైనట్లు, ఏదో ఒక జాతీయ అవార్డు సాధించేటువంటి స్థాయిలో వారు మాట్లాడుతూ ఉంటే అందరికీ సందేహం కలుగుతూ ఉన్నది. ఈ సందేహాన్ని కూడా నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ అంశంలో పూర్తి స్థాయి విచారణ చేపట్టి ప్రజల ముందుకు ఈ యొక్క పూర్తి నివేదికను తీసుకొచ్చి వాస్తవ వాస్తవాలను ప్రజలకు కూటమి ప్రభుత్వం తెలియపరుస్తుందని మనమందరం ఆశిద్దాం. వక్రబుద్ధితో, తప్పుడు ఆలోచనలతో కుట్రపూరితంగా చేసేటువంటి ఆరోపణలు కావచ్చు, కార్యకలాపాలు కావచ్చు, అవి శాశ్వతంగా నిలబడవు. వాటికంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు నిజం ఏంటనేది ఈ ప్రజలకు బహిర్గతం అవుతుంది. జై భీమ్, జై హింద్, జై bharat.